దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం పదహారవ అధ్యాయము పదకొండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నా ధర్మశాస్త్రమును గైకొనక నన్ను విసర్జించిరి. ఏమండి, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రమును గైకొనకుండా యెహోవాని విసర్జించినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారు. అయితే నీవు ఎప్పుడైతే దేవుణ్ణి విసర్జించి నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ఉన్నావో, నీ ఇష్టానుసారంగా నీవు నీ కుటుంబం ప్రవర్తిస్తూ ఉంటూ ఉందో, ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాల్సినటువంటి నీవు దేవుని యొక్క మందిరానికి వెళ్లకుండా నీ ఇష్టానుసారమైనటువంటి వాటికి నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు ఏం చేస్తున్నాడో ఈరోజు మీరు వినండి. దేవుని బిడ్డలారా, విని మనసును మార్చుకొని దేవుని సన్నిధానానికి వెళ్ళినట్లయితే మీ జీవితంలో దేవుడు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు కదా, నా ధర్మశాస్త్రమును గైకొనగా నన్ను విసర్జించిరి. యెహోవాను విసర్జించినటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అతిక్రమము చేయువారును పాపులును నిశేషముగా నాశనమగుదురు, యెహోవాను విసర్జించువారు లయమగుదురు. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రమును గైకొనకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ఆయన్ని విసర్జించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఉన్నటువంటి వారికి దేవుడు చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాను విసర్జించువారు లయమగుదురు, నాశనమే, వారికి మరణమేగా, ఇంకా వేరే ఏమి కూడా లేదు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు యెహోవాను విసర్జిస్తారు దేవుని బిడ్డలారా? అతిక్రమము చేయువారు, పాపులు కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రమును గైకొనక, లోబడక, దాని ప్రకారము జీవించక, ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారము నడుచుకోక యెహోవాను విసర్జించి వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటూ ఉన్నారు. వారిని దేవుడు లయం చేస్తాడట. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ. మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. ఏమండి, సొలొమోనుతో మాట్లాడుతున్నటువంటి మాట, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములని పరిశోధించువాడు. నువ్వు పైకి ఎలా నటిస్తూ ఉన్నావో భక్తిపరుడుగా, భక్తిపరురాలుగా, కానీ దేవుడు నీ హృదయ అంతరంగాన్ని చూస్తూ ఉన్నాడు. నీ ఆలోచనలన్నిటినీ, సంకల్పములన్నిటినీ కూడా ఎరిగిన వాడై ఉంటూ ఉన్నాడు. ఏ ఆలోచనలు చేస్తున్నావు, ఏ సంకల్పములు నువ్వు చేస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ దేవుడికి తెలుసు. దేవుని బిడ్డలారా, నీవు ఆయనని తెలుసుకొని ఆయన ఎలాంటి వాడు, ఆయనను విసర్జించడం వల్ల ఏమి చేస్తూ ఉన్నాడు, ఆయన మందిరానికి వెళ్లకుండా నీ ఇష్టానుసారంగా నీవు జీవించడం వల్ల నీ బ్రతుకు ఎలా ఉంటుంది అనేది నువ్వు తెలుసుకొని నీవు ఆయన ఆయన వైపు నీ మనసును త్రిప్పినట్లయితే, హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఆయన నువ్వు సేవించినట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప మేలు చేస్తాడు. ఆయన నిన్ను త్రోసివేయడు, ఆయన నిన్ను లయము చేయడు. దేవుని బిడ్డలారా, అలా కాకుండా ఆయనని నీవు విసర్జించిన యెడల ఆయన నిన్ను త్రోసివేస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? నీవు నీ కుటుంబం దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను త్రోసివేయడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, నా యొద్దకు వచ్చు వాళ్ళని నేను ఎంత మాత్రము బయటకి త్రోసివేయను అని. నీవు ఆయన సన్నిధానానికి వెళ్ళు. ఆయన సన్నిధానానికి వెళ్తే నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఏమాత్రం కూడా త్రోసివేసేవాడు కాదు. ఆయన క్షమించాలి దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. దేవుని బిడ్డ, ఆయన పరిశుద్ధపరిచే దేవుడు. అందుకే నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. విశ్రాంతి దినమును ఆచరించమని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. విశ్రాంతి దినమును ఆచరించకుండా, ఆ మాటను నువ్వు గైకొనకుండా యెహోవాను విసర్జించినట్లయితే నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని లయం చేస్తాడట. ఆయన నిన్ను త్రోసివేస్తాడట. అలా కాకుండా నీవు దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన ఏమాత్రం కూడా నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నిన్ను పరిశుద్ధపరచి నీ పాపములు క్షమించి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.